నాకు మన ఇండియాలో బాగా అత్యంత ఇష్టమైనటువంటి మూడు బీచ్లు ఉంటాయి. ఒకటి Ramakrishna Beach ఒకటి Visakhapatnam, రెండు మంగి మంగినపూడి బీచ్ అంటే మచిలీపట్నం, అది మాకు చాలా దగ్గర, నా స్వస్థలం కూడా ఓ రకంగా. అలాగే మూడోది అత్యంత ఇష్టమైనది బీచ్, నాకు బాగా ఇష్టమైన బీచ్ ఏదైనా ఉంది అంటే ఇంకొకటి కొల్లాం బీచ్. కేరళలో అనంత పద్మనాభ స్వామి గుడి దగ్గర, అక్కడి నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వస్తే అక్కడ కొల్లాం బీచ్ ఉంటుంది. ఆ బీచ్ అంటే చాలా ఇష్టం. చూడండి వెనకాల సీనరీ ఎంత బాగుందో.